Welcome to A one T V Telugu news. Anantapuram జిల్లా తాడిపత్రి నియోజకవర్గం Peddavaduguru మండల కేంద్రంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయ నిర్మాణానికి భూమి పూజ ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో ఆలయకర్త లక్ష్మీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఆలయ నిర్మాణానికి కోటి ఇరవై లక్షల రూపాయలు కేటాయించి మాకు సహకరించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి అలాగే కూటమి ప్రభుత్వంకు కృతజ్ఞతలు తెలిపారు. అవసరమైతే ఇంకో కోటి రూపాయలు కూడా ప్రభుత్వం నుంచి కేటాయిస్తామని మంత్రి హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఈ ఆలయ నిర్మాణ కార్యక్రమానికి సహకరించిన ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డికి అలాగే తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ అయినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మేము ఎప్పుడూ వారికి రుణపడి ఉంటామని చెప్పారు. దాదాపు ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన గుడిని తిరిగి పునర్నిర్మించడం తమ అదృష్టంగా పేర్కొన్నారు. ప్రభుత్వం మరియు గ్రామస్తులు సహాయ సహకారాలతో రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకు నిర్మాణ పనులను పూర్తి చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నట్లు తెలిపారు.
పట్టుకొని పరమేశ్వర హరణ శంభ ఓం యాఫలనీర్యా పుష్పాయ మమ అనుకోండి, సహ కుటుంబం అనుకోండి. యజమానస్య మలిచల్లగోత్రోద్భవస్య చౌడేశ్వరీ నామ్యాః లక్ష్మీ వసుంధర నామ్యాః హేమంత్ నామధేయస్య అయ్యా చెప్పండి. వెన్నెల ఆభరణాధ్యాశాని యజ్ఞవేదాధ్యాశాని సకలాభరణాధ్యాశాని పుష్పైః పూజయామి. విడిపోలేండి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపురుషాయ నమః, కుమారగురువే నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూపం వెలిగించారా దీపం? సరేలే, ఊరిలో ఒకటి కొట్టేయండి అంతే. ఉన్నీలే, అక్కడ ఇక్కడ పెడతారా? తీసుకోండి అట్లా వాళ్ళకి అలాగే చెప్పండి. వనస్పతిర్భవేది నానాగంధై సుసంసాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాం. ధూపమాఘ్రాపయామి, ధూపం దర్శయామి, ధూపదీపాంతముఖే ఆచమనీయం సమర్పయామి. మహాగణపతి నమః. వనస్పతిర్భవేది నానాగంధాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాం. ఇప్పించుకో అన్న నాగరాజన, అటు పెట్టండి, అటు సైడ్ చెక్కండి, లేదా అటు చెక్కింది మన్నులో చెక్కండి, అట్లా దూరం. నైవేద్యం టెంకాయ కొట్టండి, లక్ష్మీనాథ కొట్టండి, టెంకాయ కొట్టండి, ఓ రాయి తీసుకో, టెంకాయ లేనా అంతే. ఈ చెంబులో ఏదో చెంబు కాదు.
గణపతి దేవతాభ్యో నమః. ఫలోదక స్నానం. అక్కడ అట్లే పోయాను, లోపల అట్లే వెళ్ళింది. నేను కొడుతూనే పోయా. నైవేద్యం భూర్భువ స్వాహ. దగ్గర పెట్టండి. ఓం మహాగణాధిపతి నమః. శుద్ధాదక స్నానం సమర్పయామి. వస్త్రాధ్యాక్షాని ఆభరణాధ్యక్షాని యజ్ఞవితార్థే అక్షతాం సమర్పయామి. హరిద్రా చూర్ణం సమర్పయామి. పట్టాల గట్టి వాళ్ళ బాబు. నైవేద్యం సమర్పయామి. రాజన్న
అంతా కూర్చోండి, కుర్చీల మీద కూర్చోండి, నిలబడద్దండి. కుర్చీలు వేసినాం బాగా పెద్ద రెడ్లు అందరూ వస్తారని.
ముందర అన్ని ముందర
అందులో పెద్ద కుర్రోళ్ళు పెద్ద రెడ్లు కూర్చో.
నైవేద్యం సమర్ ఓం మహాగణనః శుద్ధాదక స్నానం సమర్పయామి. వస్త్రార్థే అనాక్షంతరేణి ఆభరణాధ్యాక్షాని యజ్ఞవితాధ్యాక్షాని సకలపతయే నమస్తే అస్తు. లంబోదరాయ గదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. కొద్ది కింది లంబోదరాయ గదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. మహాగణతాభ్యో నమః. నమస్కారం సమర్పయామి. వందే సూర్య శశాంకవన్యనయనం వందే భక్తసదాశ్రయం దేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ
గుప్యాని యజ్ఞస్య కామ్యః ప్రియః మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమధీమహి పశూనాగో రూపమన్నస్య. హిరణ్యవ హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం చ.
పరమేశ్వర మహాదేవాయ నమః. శోనా పృథివీ భవానక్షర నివేశన సప్రదాహం చెప్పారు. తర్వాత ఇస్తారా కొద్దిగా మీరు పారు తీసుకో అనండి, గడపారు తీసుకో, ఆదర్శ పట్టుకోండి. అన్న అందరు చేయండి చెప్పరైనా చెప్పు.
రండి రా రాజు, రండి
అంతరిక్షం అంతరిక్షే మాగ్నేద్రే మేధిని దేవి వసుంధరా స్వాద్యసుధా దేవి హిరణ్య గర్భిణీ దేవి గర్భిణీ సముద్రవతే సావిత్రి అనో దేవి మత్స్యంగి ఉపోద్ధరణి మహాత్యతిష్టతో శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణే ఇంద్రపత్నీం వ్యాపినీం సరసైహ వాయుమతే జలశయని సత్యంతో పరిమేధిని
గురు తలా కొప్పారు తీయండి.
స్వామి ఐదు రాళ్ళేలా పూజకు ఐదు రాళ్ళు రాళ్ళేలా రాళ్ళు
అన్నా రాళ్ళు అదే తీసి కొద్దిగా తీసి ఐదు రాళ్ళు తీసుకురాండి తలా ఒకటి. అందరూ కలిసి ఐదు రాళ్ళు పెట్టండి. కొద్దిగా చక్కగా అన్నా చౌకంగా తీయండి అన్న, చతురస్రం తీయండి.
పెట్టు పెట్టు.
దేవి నమాచ్యుత వల్లభాం ధనుర్ధరాయ కొద్దిగా వెడల్పు ఇక్కడ ఇట్లా తీయండి అన్న, అన్న కొద్దిగా వెడల్పుగా తీయండి. ఐదు రాళ్ళు పట్టాలా. తీయండి అదంతా తీసి పక్కకి వేయండి. ఇట్లా నీ కాళ్ళ దగ్గర ఎక్కుకో.
మధ్యలో ఊడిగం పెట్టి మధ్యలో కట్ శంకు పెట్టి శంకు పెట్టి రాళ్ళు పెట్టి ఆవు పాలు ఆవు పాలు తెచ్చినారా?
అదేనా చెక్కు పెట్టి రాళ్ళు పెట్టుకోండి. రాళ్ళు పెట్టినాక అవపాలా
ఆవు పాలు నవధాన్యాలు. రే ఆవు పాలు నవధాన్యాలు రా.
ఆ స్వామి చెప్పినాడేమో నారాజు చెప్పలేదా? స్వామి చెప్పినాడా?
నవధాన్యాలు నవధాన్యాలు ఆవు పాలు ఆవు పాలు ప్యాకెట్ తేపో.
నవధాన్యం
వేద మంత్రోచ్చారణల
మూడు పాలు ఇది.
మూల కూడా దేవుని మూల తీయండి.
మధ్యన ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతా ఉంది.
దేవుని మూల దేవుని మూల
ఇంకా రే ఎవరైనా మట్టి మట్టి తీసేవాళ్ళు భూమి పూజ చేసేవాళ్ళు ఉంటే రమ్మను.
భక్తాదులందరూ ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు భూమి పూజా కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు ఇక్కడ దేవ దేవాలయం ప్రాంగణంలోకి వచ్చి వారి వంతుగా స్వామివారి భూమి పూజకు వారు చేయవేయాల్సిందిగా కోరుతున్నాం. ఆసక్తి ఉన్న వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆ మూల తీయండి.
రావాలి. ఇంకా ఎవరైనా భూమి పూజ చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి వారి స్వామివారి సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమంలో తమ వంతు కూడా చేయవేయాల్సిందిగా కోరుతున్నాం.
పరమేశ్వరుని అనుగ్రహం అందరికీ కావాలి కాబట్టి ప్రతి ఒక్కరి
పరమేశ్వర అనుగ్రహం కోసం మన యొక్క ఈ దేవాలయం
అందరూ
అట్లే బా నారాయణ స్వామి అట్లే బా అట్లే బా.
పునర్నిర్మాణం కోసం నిర్విఘ్నంగా కొనసాగాలని ప్రతి ఒక్కరూ సత్సంకల్పంతో ఈ యొక్క సంకల్పం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసుకొని మన గ్రామానికి తలమానికంగా గుడి తయారయ్యేలా స్వాముల వారు, అర్చక స్వాముల వారు మీకు ప్రత్యేక విన్నపం, ఈ యొక్క కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగాలని అతి తొందరలోనే మేము గుడి నిర్మాణం పూర్తి చేసుకోవాలని ఆశీర్వదించి సంకల్పం.
నవగ్రహ దేవతాభ్యో నమః. భూమి దేవతాభ్యో నమః.
శంకుస్థాపన కార్యక్రమం సాగుతూ ఉంది.
ఉండండి అందరు దిగుతారా?
క్షీరము, నవధాన్యాలను ఈ యొక్క శంకులు స్థాపించడం ద్వారా శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా సాగుతా ఉంది.
భూమి భూమ్యా తదేవ లగ్నం స్థితం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవలం తదేవ లక్ష్మీపదే దేంఘ్రియం స్మరామి.
గంట గంట గంట
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. సుముహూర్తమస్తు. గంట
గంట
సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. భూమిదేవతాభ్యో నమః. కాలు జాగ్రత్త, కాలు జాగ్రత్త. పంచశిలాయాం ప్రతి స్థాపయేత్.
అట్లే కింద.
పంచశిల స్థాపయేత్. ఓం
ఈ యొక్క కార్యక్రమానికి దేవాదాయ శాఖ నుంచి.
ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు
నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. భద్రం చాలు పెట్టినా దగ్గర పెట్టాలి కొద్దిగా. మధ్యలో గ్యాప్ ఉంది అనుకోవా?
అనుకోదులే. చెయ్యి చెయ్యి చెయ్యి.
ఇట్లా ఇది నువ్వు అది
అది అది పైకి రా.
సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రా నీళ్ళు వెళ్ళండి, నీళ్ళు రాహవే కేతవే నమః. నీళ్ళు చెంబేనా? నీళ్ళు చెంబి సార్.
కొన్ని కొన్ని పూలు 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 ఏడున్నాయి? పూలు ఇట్లి
ఓం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆపోహిష్టామయో భువః తాన నమః పార్వతీపత హర హర మహాదేవ. ఓం నమః శివాయ. యా ఫలినీ ధియా ఫలా పుష్పాయాస్య పుష్పినీః బృహస్పతి ప్రసూదాస్తానం చంద్రహసః. అటు పైన వేయండి సార్, అక్కడే వేయండి, పైన వేయండి. ఆ దాని మీద వేయండి, పైన వేయండి. ఆ పైన వేయండి, పైన వేయండి. దీనిలోనే ఇట్లా రాళ్ళ మీద వేయండి. విడిపూలు ఉంటే ఆ విడిపూలు వేయండి అన్నా నాగరాజన. అలా అయినా ఇట్లా చుట్టూరు వేయండి అన్న. ఇది కాదు, ఇట్లా ఇక్కడ దీని మీద రాళ్ళ మీద వేయండి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ ఇట్లా సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగం.
ఈడ నేను ఉండాలి, ఎందుకంటే హారతి కర్పూరం వేస్తాను, అందుకే నన్ను పక్కకు పోనీలే.
ఎవరైనా వేసేవాళ్ళు వేయండి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యమింద్రియం కామస్యం పురుషాన్.
గ్రామ పెద్దలు, కమిటీ మెంబర్లు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ ఆనందోత్సాహాలతో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు దేవస్థానం కమిటీ తరఫున.
మళ్ళా అయిపోయినా స్వామితో ఇచ్చి స్వామితో రాఘవా రాఘవా ఏడా
కొడుతూ ఉంటాడు.
ఎవరైనా అయినా నువ్వు కొట్టుకుపోతే దేవుడు ఈశ్వరుడు ఒప్పుకుంటాడా? గంగాను నువ్వు లేకపోతే లేదు. ఇంకా నాగిరెడ్డి ఉన్నా అయిపోయా కానీ.
Peddavaduguru గ్రామ ప్రజలందరికీ ఈ పురాతనమైన గుడి ఐదు సంవత్సరాల ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడినది. ఎంతో ప్రసిద్ధగాంచినటువంటి దేవాలయము. ఈ గుడిలో ఒక అపురూపమైనటువంటి Peddavaduguru గ్రామ ప్రజలకు, పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఒక బ్రహ్మాండమైన ఒక నమ్మకం. ఎటువంటి రోగాలున్నా, సర్వ దీర్ఘకాల రోగాలున్నా ఇక్కడ నిద్ర చేస్తే వెళ్ళిపోతాయి. మళ్ళా ఈ గుడిని ఐదు వందల సంవత్సరాలు అయిపోయి పునర్జీవనం చేయాలనే కోరికతో దీన్ని మన ఎమ్మెల్యే గారు అస్మిత్ రెడ్డి గారికిను, మళ్ళీ మనకి మా మాజీ పార్లమెంటు దివాకర్ రెడ్డి గారి యొక్క చొరవతోనూ, మళ్ళా మా municipal chairman Tadipatri municipal chairman Prabhakar Reddy గారి యొక్క అనుగ్రహంతో దీన్ని కావాలా గుడి కావాలంటే మాకు ఈ అనంతపురం జిల్లాలో ఎక్క ఎవరి గుడికి లేనటువంటి మొదటి శాంక్షన్ ఆర్డర్ ఇప్పించి మేమందరికీ వాళ్ళకి మా Peddavaduguru గ్రామ ప్రజలందరి తరపున మేము ఆయనకు కృతజ్ఞతాభిమానం చెప్ తెలియజేయుచున్నాము. ఈ గుడికి తొందరగా అయిపోవాలని, సంవత్సరం లోపల అయిపోవాలని ఈ గుడికి మాకు కోటి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించినందుకు వారి యొక్క జేసీ కుటుంబానికి మరి ఒకసారి Peddavaduguru గ్రామ ప్రజలందరి తరపున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. Peddavaduguru మండల కేంద్రంలో వెలిసినటువంటి శ్రీ పేట ఉమామహేశ్వర స్వామి దేవాలయం పురాతనమైనది. మరి వాటిని తొలగించి కొత్తగా నిర్మించాలనేటువంటి ఒక సంకల్పంతో గ్రామ ప్రజలందరి యొక్క ఆకాంక్షతో మన దేవాదాయ శాఖ మంత్రి గారైనటువంటి ఆనం నారాయణ రెడ్డి గారి రికమెండేషన్తో, జేసీ దివాకర్ రెడ్డి గారి చొరవతో, జేసీ అస్మిత్ రెడ్డి గారి సారథ్యంలో, అదేవిధంగా municipal chairman J C Prabhakar Reddy గారి సారథ్యంలో ఈ యొక్క నూతన పేట ఉమామహేశ్వర దేవాలయాన్ని కట్టడం ఇక్కడ జరుగుతూ ఉంది. మరి దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి గ్రామ ప్రజలైతేనేమి, ఇతరత్ర గ్రామ ప్రజలైనా కూడా అందరికీ కూడా ఈ కృతజ్ఞతాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా సక్రమంగా ఉండి ఈ ఆలయాన్ని మహా వైభవోపేతంగా నిర్మాణం చేసి మన Peddavaduguru మండలానికి ఒక మణికంఠంగా తీసుకొస్తారనేటువంటి ఒక సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి దీనికి కూడా అందరి సహాయ సహకారాలు ఉండాల. ఒక వ్యక్తి అనుకుంటేనో లేదా కొంతమంది అనుకుంటేనో జరగదు. మరి అందరి సహాయ సహకారాలు, ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు అందించి ఈ యొక్క దేవాలయ నిర్మాణాన్ని నిర్విఘ్నంగా కొనసాగి మన Peddavaduguru మండలానికే కీర్తి ప్రతిష్టలు వస్తాయని ఆశిస్తూ ఈ సదవకాశాన్ని నాకు కలగజేసినందుకు సభికులందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా పురాతనమైనది, పవిత్రమైనది, ఊరందరూ చాలా అపురూపంగా చూసుకుంటున్నారు. అట్లాంటిది శిథిలావస్థకు వచ్చిందని కమిటీ మెంబర్లు, గ్రామ ప్రజలు వచ్చి ఈ గుడిని తొలగించి మనం ఏర్పాటు చేసుకోవాలా, అందరూ కలిసికట్టుగా రావాలా, నాయకుల సహకారం కావాలంటే అందరం కూర్చొని మీటింగ్ పెట్టుకుని మాట్లాడి మేమందరం మా తోచిన చాటికి చందాలు చేసి మా ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి గారు, జేసీ దివాకర్ రెడ్డి గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పోయి మేమందరం మా గ్రామ ప్రజలు ఇలా అనుకున్నామన్నా మాకు సహకరించాలంటే వెంటనే స్పందించి ఎండోమెంటల్ మినిస్టర్ రికమెండ్ చేసి మాకు కోటి ఇరవై లక్షల రూపాయలు ఛాన్సల్ చేయించినాడు. మేమందరం వాళ్ళకు రుణపడి ఉన్నాం మా గ్రామ ప్రజలు. ఇంకా వాళ్ళ సహకారాలు ఇట్లే ఉంటాయి.
మీరందరూ కలిసికట్టుగా చేస్తే ఇంకా మేము ఏమైనా చేస్తామన్నారు. మా ప్రజలు కూడా చాలా సంతోషంగా పెద్దవడుగూరు ప్రజలు గుడికి సహకరిస్తున్నారు. మేము తొందరలో గుడి కంప్లీట్ చేసి గ్రామ ప్రజలందరికీ మళ్ళీ సంతృప్తి పరచాలనే ఉద్దేశంతో కమిటీ మెంబర్లు మేము అందరం కలిసి కలిసికట్టుగా పనిచేసుకుంటాం.
ఈ పెద్దవడుగూరు గ్రామంలో పురాతన దేవస్థానం చాలా పవిత్రమైనది, మహామహిమాన్వితమైన ఈ క్షేత్రం. ఇది ఒక మహా పరమేశ్వరుని అనుగ్రహంతో ఇక్కడ పురాతనం ఎన్ని ఏళ్ళ నాటితో ఈ దేవస్థానం, దీన్ని పునరుద్ధరణ చేయాలని చెప్పి అందరి భక్తుల కోరికలు తీర్చాలని, భగవంతుని అనుగ్రహం కల కలగాలని మేము ఈ పొద్దు భూమి పూజ చేసినాము, శంకుస్థాపన చేసినాము. కాబట్టి ఇక్కడ నూతనంగా దేవాలయం అంత వైభవంగా జరగాలని చెప్పి ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాము. శుభం.
ఓం నమ శివాయ. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతీపతేర్ మహాదేవ. ఈరోజు శివాలయము ఆలయ నిర్మాణం జరుగుతున్నది. మేము చిన్నతనం నుంచి గుడిలో భజనలు, ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు ఈ ఊరు ఈ గుడిలో నిర్మించినాము. ఇక్కడ పాతబడిన గుడి ఉన్నది. మేము భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఈ గుడిలో ఎన్నో నిర్వహించినాము. ఈరోజు నూతన ఆలయం నిర్మాణం జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ పార్వతీ పరమేశ్వరులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు జరిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే, welcome to A one T V. నా పేరు రియాజ్. అయితే Peddavaduguru గ్రామంలో ఉన్నటువంటి ఉమామహేశ్వర దేవాలయంలో అయితే భూమి పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా అయితే జరగడం జరిగింది. అయితే దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి కూడా ఈ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఇదే అంశంపై మనతో పాటు ఆలయకర్త లక్ష్మీకాంత్ రెడ్డి గారు ఉన్నారు. మన మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్. అంటే ఇప్పటికే దేవాదాయ శాఖగా ఉన్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు రెండు వేల మూడు వందల ఆలయాలకైతే శ్రీకారం చుట్టడం జరిగింది. అటు మీ ఆలయం కూడా ప్రత్యేకంగా దాంట్లో భాగంగా ఉండింది. అయితే మీరేమన్నా
నాకు చాలా బాగా జరిగింది అని నేను నా వరకు నేను అభిప్రాయపడుతున్నాను. మా ఆలయాన్ని గురించి మేము ఇచ్చిండేది కూడా జూన్లో ఇచ్చాం పేపర్స్ అన్నీ. మా ఎమ్మెల్యే గారు జేసీ అస్మిత్ రెడ్డి గారు, మా మాజీ ఎంపీ అయినటువంటి శ్రీయుతులు జేసీ దివాకర్ రెడ్డి గారు, మన మా యొక్క శ్రీయతి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి యొక్క లెటర్ ప్యాడ్ ఇచ్చి ఒకసారి చెప్పారు. మా ఊర్లో పెద్దవడుగూరు గ్రామంలో పురాతనమైన దేవాలయం ఉంది, దీన్ని చాలా శిథిలావస్థం జరిగింది, దీన్ని తిరిగి చేయాలంటే మీరు పంపించండి అన్నారు. మాకు మూడు నెలల్లో మొత్తం అప్రూవల్స్ ఇచ్చి శాంక్షన్ ఇచ్చి ఇచ్చారు. మాకు ఇంత స్పీడ్గా జరుగుతుందని మేము ఊహించుకోలేదు, చాలా తొందరగా జరిగింది. కావున జరిగినందుకు ఆనం నారాయణ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, దివాకర్ రెడ్డి గారికి, మా అందరికీ మేము యొక్క చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా ఊరు గ్రామం తరపున వీళ్ళందరికీ చాలా రుణపడి ఉన్నామని మేము అనుకుంటున్నాము. మరియు కానీ ఆనం నారాయణ రెడ్డి గారికి ఇంకో కోటి రూపాయలు కావాలంటే మీ గుడి కట్టండి, మీకు రెండు నెలల్లో నేను ఇంకో కోటి రూపాయలు కావాల్సింటే ఇస్తానని ఆయన మాట ఇవ్వడం జరిగింది. దానికి మేము చాలా సంతోషించాం.
అయితే ఇదే భాగంగా పెద్దవడుగూరు గ్రామంలో అయితే భూమి పూజ కార్యక్రమం జరిగింది. అయితే ఎన్ని రోజులకి ఆలయం అనేది కడతారు?
మేము రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి యొక్క శ్రావణ మాఘమాసంలో లోపల కంప్లీట్ చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నాము. మా ఊరిలో ఉండేటువంటి గ్రామ ప్రజలకు, చిన్న పన్న ఎనుకబడి వర్గం అందరికీ చాలా ఈ పేట ఉమామహేశ్వరం అంటే ఇప్పుడు ఉమామహేశ్వర సేమ దేవస్థానం అనే గుడిలో శివుడి పైన అపురూపమైన నమ్మకం ఉన్నది. ఒకరు చెప్పడం కాదు, ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఎంతో చెప్తే పుటలు పుటలుగా ఉన్నది. బహుశా ఐదు వందల సంవత్సరాల క్రితం ఉంది ఈ గుడి. ఈ గుడిలో ఎంతో మంది యొక్క రోగాలతో వచ్చి ఇక్కడ నిద్ర చేస్తే పోయేటివి చాలా మహిమలు ఉన్నాయి. అందువల్ల ఈ గుడి చాలా ప్రజల యొక్క సహకారాలు, ప్రజలు ఇచ్చే డబ్బులతోనూ ఇవన్నీ చేస్తున్నాం. ఈ కార్యక్రమం అంతా చూస్తున్నారు కదా, ఇవన్నిటికీ ఎవరికి ట్రాక్టర్లకు కానీ జేసీబీలకు కానీ ఎవరికి పైసలు ఇవ్వకపోయినా కానీ స్వచ్ఛందంగా వస్తున్నారు. మాకు ఈ గవర్నమెంట్ గారు దీనికి తోడుగా ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయబడినది, బాగా మాకు తోడ్పడినది. కాబట్టి మేమైతే చెప్తున్నాం కానీ రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి అని మేము అంతకు ముందే కట్ చేసి మేము బాగా పురావతనంలో మంచి గుడి కట్టించి నిర్మాణించి ఆదర్శంగా నిలబడతామని మేము మనస్ఫూర్తిగా శివుని ఆత్మసాక్షికు ఆ శివుని ఆశీస్సుల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం.
ఇది ఆలయకర్త చెప్పినటువంటి పెద్దవడుగూరు గ్రామంలో ఉన్నటువంటి భూమి పూజ కార్యక్రమం అయితే అత్యంత వైభవంగా అయితే జరిగింది. అయితే ఇదే భాగంగా శాసనసభ్యులైన అస్మిత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఇదే అంశంపై కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి కూడా చాలా ఆలయాలకైతే ఇప్పటికీ భూమి పూజ కార్యక్రమాలకైతే నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఇది పెద్దమడుగు గ్రామంలో ఉన్న ప్రస్తుత పరిస్థితి. కెమెరా పర్సన్ అభిరామ్తో రియాజ్, A1TV.